ఒక అమ్మాయిని ఇష్టపడ్డాక చాలా హ్యాపీగా ఉండాలి. కానీ మధ్యలో ఏమవుతుందో కానీ అబ్బాయి నీకు నాకు సెట్ అవ్వదు, నీ మైండ్ సెట్ వేరు, నా మైండ్ సెట్ వేరు, మనిద్దరం కలిసి ఉండేది అనేది అస్సలు జరగదు అనని అబ్బాయి అమ్మాయిని అని తిట్టి వదిలి వదిలించుకోవాలి అనేసుకుంటాడు, సెట్ అవ్వదు అని. కానీ అమ్మాయి అంటుంది, నీ మైండ్ ఎందుకు డిస్టర్బ్గా ఉందో అది నువ్వే ఆలోచించు, నాకు తెలిసిన వరకు మన ఇద్దరి ఆలోచనలు ఒకేలా ఉన్నాయి కాబట్టి ఇద్దరికి సెట్ అవుతుంది, కావాలంటే నా మాటే లాస్ట్కి వస్తుంది చూడు అనని అమ్మాయి అబ్బాయితోటి అంటుంది. లాస్ట్కి ఏమవుతుందంటే ఆ అబ్బాయి వాళ్ళ ఫ్రెండ్స్తో చెప్తాడు, చాలా మంచి అమ్మాయి, అసలు ఎన్ని అన్నా కూడా చాలా పద్ధతిగా ఉంటుంది అని అంటాడు.